జై గురుదత్త. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారికి ఎంతో ఇష్టమైన గోధుమ హల్వా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. రేపు స్వామివారి జయంతి కదండి. మీరందరూ కూడా స్వామివారికి హల్వా నైవేద్యంగా చేసి పెట్టండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ షుగర్ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఏదైతే గ్లాస్తో షుగర్ వేసుకున్నామో దాంతో 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని దీన్ని కొంచెం షుగర్ని కరిగించుకోవాలండి. షుగర్లో ఏమన్నా మనకి చిన్నగా ఏమన్నా నలకల్లా ఉంటే మనం కొంచెం అది వడపోసుకోవాలి. కొంచెము ఆ షుగర్ అంతా కరిగే వరకు మనం ఇలా ఆ వాటర్ని హీట్ చేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది. అది పాకం అలా ఏం అవసరం లేదండి. కొంచెం మరిగించుకోవాలి. మరుగుతుంది కదా, చూసారు కదా, ఇంతే. ఇలా కొంచెం మరిగేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకొక బాండీ పెట్టుకుని దాంట్లో ఏదైతే మనం షుగర్ తీసుకున్నామో గ్లాసు, అదే గ్లాస్తో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకుని కొంచెం కలర్ మారే వరకు, కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. పచ్చిదే వేస్తే పచ్చి వాసన వస్తుందండి, అంత బాగోదు. ఇలా కొంచెము వేగిపోయాక అదొక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. తర్వాత ఏదైతే గ్లాస్ తీసుకున్నామో ఆ గ్లాస్ ఫుల్ కాకపోయినా ఒక ముప్పావు గ్లాసు నెయ్యి వేసుకోవాలండి. ఇలా కొంచెం నెయ్యి వేసుకుని కరిగించుకోవాలి. గ్లాస్ ఫుల్గా అయినా వేసుకోవచ్చు, మేము కొంచెం ముప్పావు గ్లాస్ తీసుకున్నాము. తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకుని దీంట్లో ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు మీ దగ్గర ఇంకా ఏమన్నా ఉంటే వేసుకోవచ్చు. మేమైతే వేసామండి. ఇవి కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకుని మనం ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. చూడండి, వేగిపోయినాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక పక్కకు పెట్టుకుని మిగిలిన నెయ్యి ఉంది కదండి, దాంట్లోనే మనం వేయించి పెట్టుకున్న గోధుమ పిండి వేసుకుని అది ఉండలు కట్టకుండా మనం దాన్ని తిప్పుతూ ఉండాలండి. ఎక్కడ ఉండలు కట్టకూడదు. నెయ్యిలో వేసేటప్పటికి అది గోధుమ పిండి అంతా మెల్ట్ అయిపోతుందండి. బాగా వేయించుకోవాలి, అడుగు పట్టకుండా తిప్పుతూనే ఉండాలండి. లేదంటే కొంచెం మనకి అడుగున అది పట్టేసుకుంటుంది, మాడిపోతుంది. మళ్ళీ మాడిపోతే బాగోదు మనకది. ఇలా కొంచెం బాగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మీడియం మంట పెట్టుకోవచ్చండి, మరీ పెద్ద మంట పెట్టినా చిన్న మంట పెట్టినా అంతేమీ మనకి. ఇప్పుడు అది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక షుగర్ సిరప్ పక్కన పెట్టుకున్నాం కదండి, అది కొంచెం కొంచెం మనము ఈ వేగిన గోధుమ పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ తిప్పుకోవాలి.
ఆ వాటరు ఒక గ్లాస్ షుగర్కి 2 గ్లాసు వాటర్ వేసుకుని మనం మరిగించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ కొలత అయితే కరెక్ట్గా సరిపోతుందండి. 3 గ్లాసులు అయితే మనకి ఎక్కువ అయిపోతుంది, 2 గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అది ఉండలు కట్టకుండా మనము దాన్ని బాగా తిప్పుకుంటూ బాగా దగ్గర పడే వరకు తిప్పాలండి. దాన్ని తిప్పకుండా అలాగే వదిలేస్తే అడుగునంతా మాడిపోతుంది. ఇది దగ్గర పడే వరకు మనం అలా గరిటెతో తిప్పుతూనే ఉండాలి. గమ్మునే దగ్గర పడిపోతుందండి. ఈజీ ప్రాసెస్, ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి మనకిది. శ్రీపాద స్వామికి ఎంతో ఇష్టమండి గోధుమ హల్వా అంటే. మనం చరితామృతం చదువుతాం కదండి, చరితామృతంలో ఉంటుంది. శ్రీపాద స్వామి వారి అమ్మమ్మ గారు, రాజమాంబ అమ్మమ్మ గారు స్వామికి వెండి గిన్నెలో హల్వా చేసి నైవేద్యం చక్కగా స్వామివారికి తినిపిస్తూ ఉంటారు, బంగారు కన్నయ్య అనుకుంటూ. మనకొచ్చినట్టు ప్రేమతో మనం కూడా స్వామికి ఇలా హల్వా చేసి స్వామికి ఇష్టమైన చిత్తా నక్షత్రం రోజు, శ్రీపాద జయంతి రోజు మనం ఎప్పుడైనా శ్రీపాద స్వామి చరితామృతం పారాయణ చేసుకుంటున్నప్పుడు ఇలా చేసి పెడితే స్వామి కూడా ఆరగిస్తారండి. మనం పెట్టే నైవేద్యం స్వామి సూక్ష్మ రూపంలో వచ్చి గ్రహిస్తారంట. అది చరితామృతంలోనే ఉంది కదండి. రాజమాంబ గారు, సుమతి అమ్మ వీళ్ళంతా చేసే నైవేద్యం అయితే స్వామివారు స్వయంగా స్వీకరిస్తారు భౌతికంగా. మనం ఇప్పుడు ఏదైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకుని పక్కకు పెట్టుకున్నామో అవన్నీ హల్వా అయితే దగ్గరికి అయిపోయిందండి. ఇవన్నీ దీంట్లో వేసుకుని ఒక్కసారి మనము కొంచెం కలుపుకుందాం. చాలా ఈజీ అండి, ఓన్లీ 10 మినిట్స్ అయిపోతుందండి. ఒక్క 10 నిమిషాలు మనం స్వామివారి గురించి టైం కేటాయించి స్వామివారికి ఎంతో ఇష్టమైన గోధుమ హల్వా రెడీ చేసి పెట్టామంటే స్వామి స్వీకరించి స్వామి బ్లెస్సింగ్స్ అయితే మనకు అందిస్తారండి. స్వామికి పెట్టి తర్వాత మనమే కదండి తింటామంతా. ఇది ఇలా దగ్గర పడేదాకా చక్కగా చేసుకుని తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేసుకున్నాము. కావాలంటే మనం మధ్య మధ్యలో నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ముందే మనం నెయ్యి ఎక్కువ వేసుకున్నాం కదా, లాస్ట్లో కొంచెం కొంచెం వేసుకోవచ్చు. నెయ్యి అయితే మన ఇష్టం అండి, మనము ఎక్కువ కాలితే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కాలితే తక్కువ వేసుకోవచ్చు. నెయ్యి ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ఒక్కొక్కళ్ళు అయితే గ్లాస్కి గ్లాస్ నెయ్యి వేస్తారండి, మేమైతే ముప్పావు గ్లాసు వేసాం. ఇప్పుడు అంతా రెడీ అయిపోయిన దాన్ని మనం ఇలా ఒక బౌల్లోకి తీసుకుని మొత్తం అంతా చక్కగా స్వామివారికి అయితే మనం నివేదించుకోవచ్చు. ఎంతో ఈజీ, చూసారు కదండి. రేపేనండి మన శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి జయంతి. శ్రీ పీఠికాపుర క్షేత్రంలో, శ్రీ కురువపుర క్షేత్రంలో ఎంతో ఘనంగా వైభవంగా చేస్తారు. అలాగే గాణగాపురంలో కూడా ప్రతి దత్తక్షేత్రంలో స్వామివారికి ఎంతో ఘనంగా పూజలు, అభిషేకాలు, హోమాలు జరుగుతాయి. పిఠాపురంలో అయితే రేపు పల్లకి సేవ ఈవినింగ్ 5 అలా స్టార్ట్ అవుతుందండి. 10 ఆ టైం వరకు చేస్తూనే ఉంటారండి.
చూడండి, రెడీ అయిపోయింది గోధుమ హల్వా. మీరందరూ కూడా రేపు శ్రీపాద స్వామికి పెట్టి నివేదన చేయండి. జై గురుదత్త. సర్వం దత్తార్పణమస్తు.